కురిచేడుకు చెందిన షేక్ హుస్సేన్ బి కులాంతర వివాహం చేసుకుంది. 6 మంది సంతానం, వైద్యం కోసం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటుండేది. రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకం క్రింద 5 లక్షల నుంచి 25 లక్షలకు వైద్య సేవలు పెంచడంతో ఈ కుటుంబం ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మళ్లీ సీఎం జగనే రావాలి, దర్శి ఎమ్మెల్యేగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గెలవాలంటూ ఆరోగ్యశ్రీ కార్డు అందుకుంటూ తన ఆనందాన్ని వ్యక్తం చేసింది.
కార్డు అంతకుముందు 5 లక్షలకు ఉండేది, ఇప్పుడు 25 లక్షలకు వచ్చింది. మేము ఈ అవకాశాన్ని అసలు రుణపడి ఉన్నాం మేము జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి. ప్రతి విషయంలో ఆయన మాకు తోడుండి సాయం చేస్తున్నారు కాబట్టి మళ్ళీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఓటు, మా గెలుపు మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయనే వస్తారని మా నమ్మకం. మా గెలుపు అంతా ఆయనే, ఆయన ద్వారా.